ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు? మీ హౌస్ అక్కడేనా? మునిగిపోయిందా మొత్తం? అబ్బా, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు మీరు? అయిపోయినాయి అంట వాళ్ళు అక్కడ పెట్టి. ఇప్పుడు మీరు ఇక్కడ ఆహారం ఏదైనా తీసుకెళ్దామని వచ్చారా? అబ్బా, దొరికిందా మరి అన్న? రొట్టె ప్యాకెట్ బ్రెడ్ ఒకటి దొరికింది. ఆ బ్రెడ్ ఒక్కటే. ఎంతమంది మీరు? నలుగురు ఐదుగురు ఉన్నారు కదా. ఎలా ఇంకోటి ఎవరైనా వస్తే ఇస్తారని వెయిట్ చేస్తున్నారు. చాలా ఇబ్బందులు ఉన్నారండి పాపం. ఏంటి ఏం దొరకలేదా మీకు? పొద్దున్నుంచి ఏం ఆహారం లేదా? మీది ఎక్కడా లోపల జస్ట్ వాటర్, ఆహారం కూడా కావాలి కదా రోజు.
తోలుకోబట్ల
జస్ట్ అది రొట్టెలు కూడా ఒకరికి ఇస్తే ఒకరికి రావట్లేదు, అందరికీ రావట్లేదు, సరిపోవట్లేదు.
చూడండి
అయ్యో కదా,
అసలు ఏమీ అందట్లేదు. అక్కడ పసి పిల్లలు వేసుకొని నలుగురు పిల్లలు వేసుకొని ఉన్నాం మేము.
అయ్యో అయ్యో అయ్యో, ఏ ఈ పరిస్థితి చూడండి ఎలా ఉంది.
నోరు లేని పిల్లలు పెట్టుకుని అక్కడ ఉండండి, ఇక్కడేమో ఇల్లు బాధపడిపోతున్నారు నలుగురు పిల్లలు మాకు, చిన్న చిన్న పిల్లలు.
అదే అదేలేండి. పైపుల రోడ్డు, ఈ పైపుల రోడ్డు వరకు ఎక్కడ ఉందో తెరపిచ్చింది. మీ ఫ్యామిలీ మొత్తం వెళ్ళారు అక్కడికి?
వెళ్ళారు.
పిల్లలు అందరూ, అమ్మ నాన్న అందరూ. ఆహారం అది ఎట్లా వస్తుంది మీకు?
రావట్లా రావట్లా, అందుకే మేము ఎలా వచ్చి తీసుకుంటున్నాం.
ఏ అన్నా ఏమి రావట్లేదు, ఏం
అదే అదే ఏం అందట్లా,
ఏం అందట్లా.
అందట్లా.
లోపలికి వచ్చి ఇస్తే బాగుంటుంది అన్ని. వెనకరా వెనకరా తమ్ముడు, వెనకరా, ఎక్కు ఎక్కు, ఎక్కండి పైకి ఎక్కండి. ఇదే రా. ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు? మీ హౌస్ అక్కడేనా? మునిగిపోయిందా మొత్తం? అబ్బా, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
పైపుల్ రోడ్డు, పైపుల్ రోడ్డు.
పైపుల రోడ్డు దగ్గర ఉన్నారా? అక్కడ నివాసం ఏర్పాటు చేశారు మీకు?
అందరం పైపులు రోడ్డే, మాది కంట్రీగా ఇల్లు, ఏమి రావట్లా.
ఓకే. మీ ఫ్యామిలీ మొత్తం వెళ్ళారు అక్కడికి?
వెళ్ళారు.
పిల్లలు అందరూ, అమ్మ నాన్న అందరూ. ఆహారం అది ఎట్లా వస్తుంది మీకు?
రావట్లా రావట్లా, అందుకే మేము ఎలా వచ్చి తీసుకుంటున్నాం.
ఏ అన్నా ఏమి రావట్లేదన్నా, ఏమి ఏమి రావట్లేదని ఇక్కడ పైపుల రోడ్డుకి వచ్చి అన్ని తీసుకుని వెళ్తున్నాం మేము.
అదే అదే. నువ్వు తప్పుకోరా. అంటే లోపల దాకా ఎవరు రావట్లా?
సందులోకి రావట్లా,
రావట్లా, చిన్న చిన్న సందులో అసలు టాటర్ రాదు, మనుషులు రావట్లేదు, అందుకని మేము ఇటు వచ్చాం.
అట్లా మెయిన్ మెయిన్ రోడ్లోకి వస్తేనే ఎవరైనా అందిస్తున్నారు.
ఈ మెయిన్ రోడ్డు కాదు, ఇంకా కంట్రీ కూడా కొంచెం పెద్ద రోడ్లు ఉంటాయి కదా, ఆ రోడ్లు దాకే వస్తున్నారు.
ఓకే ఓకే.
ఇక్కడ ఏమీ లేవని అటు వెళ్తున్నాం, ఏం
లోపల వాళ్ళకి మాత్రం ఏం అందట్లా,
ఏం అందట్లా.
అందట్లా.
లోపలికి వచ్చి ఇస్తే బాగుంటుంది అన్ని.
అడిగాం చాలా మందిని, వస్తాం వస్తాం అన్నారు, ఎవరు రాలేదు.
అదే పెద్దోళ్ళు ఉంటారు, చిన్నోళ్ళు ఉంటారు, నడవలేరు ఉంటారు.
ముసలోళ్ళు ఉంటారు.
అన్నా మేమంటే తీసుకుని వెళ్తాం, ముసలి
కొద్దిగా లోపల దాకా వచ్చిస్తే మీకు ఉపయోగం ఉండదు.
బాగానే కాదు, మేమంటే పిల్లలు ఉన్నాం, మేము తీసుకొని వెళ్తాం ఉంటారు, వాళ్ళ పిల్లలు అక్కడ ఉంటారు.
అదే ఓకే ఓకే ఓకే.
మరి వాళ్ళు.
పైపుల రోడ్డు, ఈ పైపుల రోడ్డు వరకు ఎక్కడ ఉందో తెరపిచ్చింది. మైలవరం, మైలవరం హైదరాబాద్, మైలవరం వెళ్ళే రోడ్డు హైదరాబాద్. ఇక్కడ దాకా వాటరే ఉన్నాయన్నమాట. ఉండేది మీరు?
మాది లోపలండి, సుందరయ్య లోపల.
మీ పిల్లలు వాళ్ళందరూ ఎక్కడ ఉన్నారు ఇప్పుడు?
పై ఇది ప్రభాస్ కాలేజ్ దగ్గర.
ప్రభాస్ కాలేజ్ దగ్గర.
ప్రభాస్ కాలేజ్ దగ్గర జిమ్ ఒకటి ఉంటుంది, లోటస్ జిమ్. ఆ జిమ్ షెల్టర్లో ఇచ్చారు అందరు.
పిల్లలు ఎంతమంది అండి మీకు?
మాకు ఇద్దరు పిల్లలు, అబ్బాయి ఇద్దరు చిన్న పద్నాలుగు పదిహేను.
చిన్నపిల్లలా? వెరీ గుడ్. వాళ్ళు అక్కడ పెట్టి ఇప్పుడు మీరు ఇక్కడ ఆహారం ఏదైనా తీసుకెళ్దామని వచ్చారా?
ఆహారం తీసుకెళ్ళాం.
అబ్బాబ్బా, దొరికిందా మరి అన్న? రొట్టె ప్యాకెట్ బ్రెడ్ ఒకటి దొరికింది. బ్రెడ్ ఒక్కటే. ఎంతమంది మీరు? నలుగురు ఐదుగురు ఉన్నారు కదా, ఎలా ఇంకోటి ఎవరైనా వస్తే ఇస్తారని వెయిట్ చేస్తున్నారు.
నలుగురు
చాలా ఇబ్బందులు ఉన్నారండి పాపం.
అందరూ ఒకళ్ళం కాదు, ఒకళ్ళం కాదు, చాలా
అందరూ చాలా మంది, అందరూ మొత్తం అందరూ వెయిట్ చేస్తున్నారు ఆహారం కోసం. ఇక్కడైతే సరిపడా ఆహారం అయితే రావట్లా నాకు తెలిసి. ఇప్పుడు చూస్తున్నాం కదా, జనాలు అయితే ఎక్కువ మంది వెయిట్ చేస్తున్నారు ఆహారం కోసం, కానీ ఆహారం అయితే దొరకట్లా, అందరికీ దొరకట్లా. బ్రెడ్ బ్రెడ్ ప్యాకెట్లు అవి అంత మటుకి వస్తున్నాయి కానీ ఫుల్గా రావట్లా.
అన్నీ లోపలికి లోపలికనే లోపలికి వెళ్ళిపోతున్నాయి, అన్నీ లోపలికి వెళ్ళిపోతున్నాయి.
ఏమండి పాపకి పాలు అవి ఇస్తున్నారా? దొరికినాయా? ఇస్తున్నారా? అందరూ హెల్పింగ్ బాగానే ఉందిగా? Very good. చిన్న పాపలు పెట్టుకొని పాపం పాపం ఆహార ప్యాకెట్ల కోసం పరిగెడుతున్నారు. చూడండి పాపం ఆహారం అందక బ్రెడ్ ప్యాకెట్లు, ఆహారం ప్యాకెట్లు లేక బ్రెడ్లు బ్రెడ్లు తినేస్తున్నారు. బ్రెడ్లు పొద్దునుంచి ఏం లేదనుకుంటా పాపం.
నుంచి అసలు ఎవరు ఏం పంచట్లేదు కూడా.
ఏం రాలేదా పొద్దు నుంచి?
పైపుల రోడ్డు ఇక్కడ పక్కన
ఏమీ రాలేదండి బాబు, వాటర్ రాలేదు, ఏం రాలేదు అసలు.
లోపల లోపలికి వెళ్తలేదు అసలుకి.
ఇంతవరకు వచ్చినాయి.
మోకాళ్ళు లోతు ఎదురు ఉన్నాయి. పొద్దు నుంచి ఆహారం ఏం లేదు మీకు. అది బయట ఇక్కడ ఇట్లా రో మెయిన్ రోడ్డుకి వచ్చి ఇస్తున్నారు అంతే.
మెయిన్ రోడ్డుకి వచ్చాం, అసలు ఇప్పుడు కూడా ఇక్కడ ఏమి లేదు.
అదే అదే మెయిన్ రోడ్డు వరకు జస్ట్ అలా తీసుకొస్తున్నారు.
ఏదో ఒకటి తినండి అమ్మా త్వరగా. ఏంటి ఏం దొరకలేదు మీకు?
దొరకలేదండి.
పొద్దున్నుంచి ఏం ఆహారం లేదా? మీది ఎక్కడా లోపల?
వామకాలం
ఇక్కడ మెయిన్ రోడ్లోకి వచ్చేస్తున్నారు ఇట్లా ఇస్తే, లోపల దాకా రావట్లేదా?
ఇస్తున్నారు, రావట్లేదు. వచ్చినా వాటర్ బాటిల్ ఇస్తున్నారు.
లోపల దాకా అందట్లేదంట పాపం ఆహారం. జస్ట్ వాటర్, ఆహారం కూడా కావాలి కదా రోజు.
వాళ్ళకి ఇవ్వట్లేదు చూడండి,
జస్ట్ అది రొట్లు కూడా ఒకరికి ఇస్తే ఒకరికి రావట్లేదు, అందరికీ రావట్లేదు, సరిపోవట్లేదు.
చూడండి, ఎందుకంటే వాళ్ళు ఇచ్చే వాళ్ళకి ఇస్తున్నారు, అడిగినా లేవు.
అయ్యా పాపం ఎంత నరకంగా ఉందో చూడు పాపం. వీళ్ళ పరిస్థితి చూస్తుంటే మామూలుగా నీళ్ళు వచ్చేస్తున్నాయి కళ్ళమ్మట.
చచ్చిపోయే వాళ్ళు మధ్యలో వదిలేశారు. ఎక్కడ ఉన్న వాళ్ళు బాధపడిపోతున్నారు.
అదే
మీకు అందలేదా?
అసలు ఏమీ అందట్లేదు. అక్కడ బస్సు పిల్లలు వేసుకొని నలుగురు పిల్లలు వేసుకొని ఉన్నాం మేము.
అయ్యయ్యో మామూలుగా ఇది ఈ పరిస్థితి చూడండి ఎలా ఉంది.
నోరులేని పిల్లలు పెట్టుకుని అక్కడ ఉండంటే ఇక్కడేమో ఇల్లు బాధపడిపోతున్నారు నలుగురు పిల్లలు మాకు, చిన్న చిన్న పిల్లలు.
అదే అదేలేండి, లోపల దాకా వచ్చి అయితే ఇవ్వట్లా మీకు.
ఏవి ఏమట్లేదు, ఇక్కడ దాకా రావాల్సి వస్తుంది.
అయ్యా
అందరూ మా ఏ బ్లాక్ లో వాళ్ళు సగం సగం మంది.
ఏ బ్లాకు ఎక్కడమ్మా మీది?
A block Bombay colony A block లో అసలు ఏది లేదు ఫుడ్ అన్నది.
One by Bombay colony A block? అయ్యయ్యో అయ్యయ్యో వచ్చినా కానీ అందరికీ అందట్లేదు.
ఏడకొచ్చా ఇప్పుడు దాకా నడుచుకుంటా.
ఫుడ్ బాగా తీసుకొస్తున్నాం, వాటర్ అన్ని వస్తున్నాయి, వస్తున్నాయి, బాగా బాగా వస్తున్నాయి.
ఫుడ్ వాటర్ అన్నీ వస్తున్నాయా?
కాకపోతే సెంటర్లోకి వచ్చి ఇంటింటికి కొన్ని
అదేలే, ఇక్కడ సెంటర్కి వచ్చి తీసుకోవాల్సి వస్తుంది, లోపల దాకా అయితే వెళ్తలేదు. అది పెద్దోళ్ళు అయితే రాలేరు, మీలాంటి వాళ్ళు అయితే కొద్దిగా వచ్చి తీసుకెళ్తారు. లోపల దాకా వెళ్ళిస్తే బాగుంటుంది అనమాట. ఇలా కొద్దిగా లోపల దాకా వెళ్తే మీలాంటి పెద్దోళ్ళకి కూడా ఉపయోగపడుతుంది.
ఎలా ఎగబడిపోయి కానీ మగవాళ్ళు
అయిపోయినాయి అంట, పరిగెడుతున్నారు బండిలో అమ్మట జేసీబీలు. ఇక్కడ చక్కగా పోలీసు వాళ్ళు కూడా లైన్లో నుంచి పెడతాను, ఎవరో కంట్రోల్ అవ్వట్లా, కంట్రోల్ అవ్వట్లా.
ఆయన బాగానే లైన్ చేశారు, కానీ ఒకళ్ళ మాట అంటే ఆయన ఒకరి మాట నువ్వు ఒకళ్ళ మాట ఏమంటారు, మేము ఎంతో
లైన్లో ఉండండి అన్నా ఎవరో ఎవరో ఎవరు ఆకలి బాధ వాళ్ళదిలాగా ఉంది, మనం కూడా అర్థం చేసుకోలేక మాకు అందుతో లేదని వాళ్ళ భయం.
ఎవరు
అది అంతే అంతే అదే అదే చూస్తున్నాగా మీరు కూడా కంట్రోల్ చేయాలని ట్రై చేస్తున్నా కానీ అవ్వట్లా.
పాపం ఆయన బాగానే చేశారండి, పోలీస్ ఆయన మరి బాగానే చేశారు. ఆయనతో పాటు ఒక నలుగురు ఐదుగురు ఉంటే బాగుండేది.
వాళ్ళ ఆకలి బాధ వాళ్ళదనమాట. అది పరిస్థితి అలాంటిది, మనం అర్థం చేసుకోవడమే. ఈ సెంటర్ ఏ సెంటర్ అండి ఇది?
పైపుల రోడ్డు
పైపుల్ రోడ్. ఇక్కడ దా అది అటు వెళ్తే ఇటు వెళ్తే కండ్రిక రాజనగర్ ఇది.
వెళ్తే కండ్రిక, రాజనగర్,
ఇటు మైలవరం,
మైలవరం, అంబాపురం, రాజనగర్,
అంబాపురం ఇటు సైడు. ఇటు వెళ్తే ఇటు వెళ్తే సింగనగర్ ఇటు.
సింగనగర్,
ఈ సింగనగర్ మునిగిపోయింది, ఇటు మొత్తం బాంబే కాలనీ మునిగి ఇటు ఇటు ఏది వస్తుంది బాంబే కాలనీ, ఇటు సింగనగరం, మొత్తం చుట్టూ రౌండ్ వేసేసింది.
వాంబే కాలనీ మునిగిపోయింది. ఇది ఇటు వెళ్తే వాంబే కాలనీ, వాంబే కాలనీ సింగనగర్ ఆ చుట్టూరు వాటర్ ఉందండి,
ఆదివారం అయితే ఇదంతా అసలు ఏం కనిపించలేదు మొత్తం
అసలు ఏం లేదు. ఇదంతా ఈ లోతు నీళ్లు, full floating.
full floating.
ఈ లోతు నీళ్ళలో full floating.
Okay okay okay.
ఆహారం దొరికిందా మీకు? భోజనం భోజనం ఇవాళ ఏం రాలేదు మీకు? మీకు ఎవరికి భోజనం పంచడానికా? ఓకే ఓకే. ఎవరి మీది? ఆహారం దొరికిందా మీకు? భోజనం అది? అయ్యో, ఏం రావట్లా?
లోపల దాకా రావు, ఓన్లీ రోడ్ల మీద పనిచేసి
లోపల దాకా రావట్లా. మెయిన్ ప్రాబ్లం.
లోపలికి వెళ్ళాం, సింగనగర్ లోపలికి వెళ్ళాం.
వెరీ గుడ్, మీరు మంచి వాళ్ళు. లోపల పెద్దోళ్ళు ఉంటారు కదా.
బిస్కెట్ ప్యాకెట్ పంచాం.
Very good very good.
లోపలికి వెళ్ళి
వెరీ గుడ్. అట్లా లోపలికే అందియాలి.
ప్రతి ఇంటికి వెళ్ళాం.
పాలు పెరుగు అన్ని
సూపర్గా పంచాం.